ఫ్రెండ్స్, ఒక వ్యక్తి సిగరెట్ ని తాగి కింద వేస్తాడంటే ఆ సిగరెట్ మీద నుండి ఎగురుకుంటూ వచ్చి ఒక ఈగ వాలుతుంది. ఇంకా అప్పుడే ఈగకి ఏదో తేడాగా అనిపిస్తుంది. అండ్ వెనక్కి తిరిగి చూస్తే ఆ వ్యక్తి షూతో సిగరెట్ ని తొక్కబోతాడు. అండ్ ఈ ఈగ తప్పించుకోలేకపోతుంది. అండ్ ఆ సిగరెట్ ని ఈ వ్యక్తి షూతో నలిపేస్తాడు. కానీ అదృష్టం వల్ల ఈ ఈగ షూ మధ్యలో అతుక్కొని పోయి బ్రతికి బయట పడుతుంది. ఇంకా తర్వాత ఆ ఈగ ఒక అమ్మాయి నోట్లోకి వెళ్తుంది అండ్ తిరిగి ఒక బబుల్లోకి వచ్చేస్తుంది. అండ్ ఈ ఈగ ఆ బబుల్ లోపల ఈడుకుపోతుంది. ఆ అమ్మాయి బబుల్ ని పగలగొడుతుంది. అండ్ ఈగ ఎగురుకుంటూ వెళ్లి ఒక బాల్ మీద పడుతుంది. ఇంకొక వ్యక్తి ఆ బాల్ ని తీసుకుని బౌలింగ్ వేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా బ్యాట్స్మెన్ ఆ బాల్ ని బ్యాట్ తో కొట్టడంతో బాల్ చాలా పైకి వెళ్తుంది. అయితే ఈ ఈగ ఇక్కడ నుండి కూడా తప్పించుకొని ఒక యాపిల్ మీద పడుతుంది. ఇంకా యాపిల్ ని తినబోతున్న ఈ ఈగని చూసి ఒక పక్షి అక్కడికి వస్తున్నాడు. ఈ ఈగ మీద అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఈ ఈగ ఆ పక్షి నుండి తప్పించుకొని ఒక జాలికి ఉన్న చిన్న హోల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంట్లో ఒక గ్లాస్ మీద ఉన్న వాటర్ ని తాగుతూ ఉంటే టేబుల్ ని ఒక వ్యక్తి జరిపేసరికి ఆ ఈగ వాటర్ లోపల పడిపోతుంది. అండ్ ఆ వ్యక్తి ఈగని గమనించకుండా షుగర్ ని ఐస్ క్యూబ్స్ ని మిక్స్ చేసి ఆ జ్యూస్ ని తాగబోతాడు. ఇంకా అప్పుడే ఈ ఈగకి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆ డ్రింక్ ని తాగేలోపు అతనికి కాల్ వస్తుంది. దానితో ఈగ బ్రతికి బయటపడుతుంది.